మనం ఏమీ లేని చోట నుంచి వస్తువులను సృష్టించగలమా? లేదంటే మన ఆలోచనలతోనే వస్తువులను కదిలించగలమా? వినడానికేదో సైన్స్ ఫిక్షన్ కథలా ఉంది కదూ. కాని the Atlantean వే అనే పుస్తకం ప్రకారం ఇవన్నీ కేవలం కథలు కాదు. శక్తిని సరిగ్గా అర్థం చేసుకుంటే ఇవన్నీ సాధ్యమేనట. సో ఈరోజు మనం ఈ పురాతన జ్ఞానం గురించి చుమ్ లోతుగా తెలుసుకుందాం. ఈ ఒక్క వాక్యం అట్లాంటియన్ల నమ్మకాలకు మూలమన్నమాట. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే నీటిని తీసుకోండి. గడ్డకడితే మంచు, ఒక ఘన పదార్థం. వేడి చేస్తే ఆవిరి, కంటికి కనిపించదు. కాని రెండూ నీరే కదా. తేడా ఏంటి? కేవలం సాంద్రత. అట్లాంటియన్ల ప్రకారం ఈ విశ్వంలో ఉన్న ప్రతీదీ, అంటే ప్రతి వస్తువు, ప్రతి జీవి ఇలాంటిదే. అంతా శక్తే, కేవలం వాటి సాంద్రతలోనే తేడా ఉంటుంది. ఓకే, అంతా శక్తే అంటున్నాం, బానే ఉంది. మరి కంటికి కనిపించని ఆ శక్తి నుంచి వస్తువులను, అంటే ఫిజికల్ ఆబ్జెక్ట్స్ను ఎలా తయారు చేయగలం? ఫస్ట్ సెక్షన్లో క్రియేషన్కి సంబంధించిన కొన్ని బేసిక్ మెథడ్స్ ఏంటో చూద్దాం. క్రియేషన్కి ఫస్ట్ స్టెప్ ప్రార్థన. కానీ ఆగండి, ఇది మనం గుడికెళ్ళి దండం పెట్టుకునే ప్రార్థన కాదు. దేవుడా నాకిది ఇవ్వు అని అడుక్కోవడం కాదు. దీని ప్రకారం ప్రార్థన అంటే మనం కోరుకున్నది ఆల్రెడీ జరిగిపోయిందని, మన దగ్గర ఉందని 100% నమ్మడం. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అహం లేకుండా స్వచ్ఛమైన ప్రేమతో కోరుకోవాలి. అలాంటి ప్యూర్ ఎనర్జీకి మాత్రమే యూనివర్స్ స్పందిస్తుందట. ఇక్కడ మనం ఒక ఇంట్రెస్టింగ్ డిఫరెన్స్ చూడాలి. మామూలుగా మెటీరియలైజేషన్ అంటే ఏంటి? ఏదైనా కోరికను కళ్ల ముందు ఊహించుకోవడం. కానీ అట్లాంటియన్లు వాడే ఇమాజింగ్ టెక్నిక్ దీనికంటే చాలా పవర్ఫుల్. అంటే కేవలం ఊహించుకోవడం కాదు, దాని మన 5 సెన్సెస్తో ఫీల్ అవ్వాలి. దాని వాసన, స్పర్శ, రుచి అన్నీ నిజంగా మన ముందు ఉన్నట్టే అనుభూతి చెందాలన్నమాట. ఇక క్రియేషన్లో నెక్స్ట్ లెవెల్ స్కిల్ ప్రెసిపిటేషన్. ఇది మామూలు విషయం కాదు. ఆలోచన శక్తిని, సౌండ్ని, క్రిస్టల్స్ పవర్ని వీటన్నిటినీ కలిపి గాలిలో నుంచే వస్తువులను సృష్టించడం. ఈ పుస్తకం ప్రకారం ఇది కేవలం హైలీ ట్రైన్డ్ పూజారులకు, మ్యాగీలకు మాత్రమే సాధ్యమయ్యే ఒక అడ్వాన్స్డ్ టెక్నిక్ అన్నమాట. సరే, ఇన్ని అద్భుతాలు చేయడానికి ఇంత ఎనర్జీ ఎక్కడ్నుంచొస్తుంది? డౌటొస్తుంది కదా. దానికి సమాధానం ఒక కామన్ ఎనర్జీ సోర్స్. అంటే తరతరాలుగా అందరూ కలిసి నిర్మించుకున్న ఒక great pool of pure energy. అవసరమైనప్పుడు అందరూ దాన్నుంచే శక్తిని తీసుకునేవాళ్లు. అయితే పూజారులలాంటి వాళ్లు మాత్రం ఈ ఎనర్జీని ఎంత కావాలంటే అంత వాడుకోగలిగేవారట.
ఓకే, ఏమీ లేని చోట నుంచి వస్తువులను సృష్టించడం గురించి చూశాం. అది ఒక ఎత్తు. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వస్తువులను మన ఆలోచనలతో ఎలా కంట్రోల్ చెయ్యొచ్చో చూద్దాం. ఇది మరో ఇంట్రెస్టింగ్ పార్ట్. టెలికినెసిస్. ఈ పదం వినగానే మనకు సినిమాల్లో హీరోలు వస్తువులను గాల్లో లేపటం గుర్తొస్తుంది కదా. కానీ అట్లాంటిస్లో అదొక సూపర్ పవర్ కాదట, జస్ట్ ఒక కామన్ స్కిల్. వాళ్ల దృష్టిలో అదొక టూల్ అంతే. ఒక వస్తువు యొక్క ఎనర్జీ డెన్సిటీని మైండ్తో తగ్గించి దాన్ని తేలిగ్గా చేసి కదిలించడం వాళ్లకు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టినంత ఈజీ అట. ఇప్పుడు అపోర్టేషన్ అనే మరో కాన్సెప్ట్ గురించి చూద్దాం. అంటే ఏంటంటే, ఒక వస్తువును ఒక చోట్నుంచి మాయం చేసి ఇంకో చోట ప్రత్యక్షమయ్యేలా చేయడం. దీన్ని అర్థం చేసుకోవడానికి ఈ పుస్తకంలో చెప్పిన ఒక విచిత్రమైన కథ విందాం. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ఏం జరిగిందంటే, ఆమె వద్దనుకున్న ఆ మబ్బు స్ఫటికం తన ఇంటికి మైళ్ళ దూరంలో ఉన్న ఆమె గార్డెన్లో సడన్గా కనిపించింది. దాన్నక్కడికి ఎవరూ తీసుకురాలేదు. మరదెలా వచ్చింది? దాని వెనకున్న సీక్రెట్ ఏంటంటే, ఆ రెండు క్రిస్టల్స్ పార్ట్నర్స్ అట. వాటి మధ్య ఎంత స్ట్రాంగ్ ఎనర్జీ కనెక్షన్ ఉందంటే, అవి ఒకదానికొకటి దూరంగా ఉండలేకపోయాయి. ఆ అట్రాక్షనే రెండో క్రిస్టల్ని తన జత దగ్గరికి లాక్కొచ్చిందనమాట. ఈ మొత్తం అద్భుతానికి వెనుకున్న ప్రిన్సిపల్ ఒక్కటే: ప్రేమ అనేది విశ్వానికి జిగురులాంటిది. ఆ క్రిస్టల్స్ మధ్య ఉన్న ఆ విడదీయలేని బంధమే ఒక రకమైన ప్రేమ, ఒక పవర్ఫుల్ ఎనర్జీ. అదే వాటిని మళ్లీ కలిపింది. Next, teleportation. దీని గురించి మనం చాలా సినిమాల్లో చూశాం. ఈ పుస్తకం ప్రకారం టెలిపోర్టేషన్ అంటే మన శరీరాన్ని పూర్తిగా అణువుల శక్తి ప్రవాహంగా మార్చేసి, లైట్ స్పీడ్తో ట్రావెల్ చేసి, అనుకున్న చోట మళ్ళీ మన ఒరిజినల్ బాడీగా మారిపోవడం. అంటే గ్రావిటీని దాటి వెళ్లే ఒక అద్భుతమైన ప్రాసెస్ అన్నమాట.
ఈ పుస్తకంలో లెవిటేషన్ అంటే గాల్లోకి లేవడం కోసం ఒక సింపుల్ ఎక్సర్సైజ్ కూడా ఇచ్చారు. చూడండి, నలుగురు వ్యక్తులు కలిసి వాళ్ళందరి నమ్మకంతో ఒక వ్యక్తిని గాల్లోకి లేపగలరట. ఇక్కడ మ్యాటరు ఫిజికల్ స్ట్రెంగ్త్ కాదు, అందరి ఆలోచనలు ఒకేసారి ఇది సాధ్యమే అని గట్టిగా నమ్మడం. అదే ఇక్కడ అసలు పాయింట్.
ఓకే, ఇక ఫైనల్ సెక్షన్కొచ్చేసాం. బహుశా ఇప్పటివరకు మనం చూసిన వాటన్నింటిలో ఇదే మోస్ట్ పవర్ఫుల్ టాపిక్. ఇక్కడ మనం వస్తువుల గురించి కాదు, ఏకంగా మన రియాలిటీనే మన ఆలోచనలతో ఎలా మార్చుకోవచ్చో, ఎలా సృష్టించుకోవచ్చో చూడబోతున్నాం. లూసిడ్ డ్రీమింగ్ అంటే మనం కలలో ఉన్నామని మనకు తెలిసి ఆ కలను మనకు నచ్చినట్టు కంట్రోల్ చేయడం.
అట్లాంటియన్లు దీన్ని సరదా కోసం చేయలేదట. వాళ్లకదొక పవర్ఫుల్ ల్యాబ్ లాంటిది. అంటే కలలోనే వాళ్లకు కావాల్సినవి క్రియేట్ చేసుకుని దాన్ని నిజ జీవితంలోకి, అంటే మనం మేల్కొని ఉన్న ప్రపంచంలోకి తీసుకొచ్చేవాళ్లట. ఈ కొటేషన్ ఈ ఐడియాను చాలా బాగా చెప్తుంది. మనం కలల కాలాన్ని సరిగ్గా వాడుకుంటే మన జీవితం రెట్టింపు అయినట్టే. సింపుల్గా చెప్పాలంటే మనం నిద్రలో గడిపే టైం వేస్ట్ కాదు, అది మన లైఫ్ని మనకు నచ్చినట్టు డిజైన్ చేసుకోవడానికి దొరికిన ఇంకో ఛాన్స్ అన్నమాట.
ఇంకో ప్రాక్టికల్ టూల్ ఏంటంటే ట్రెజర్ మ్యాప్. ఇదంటే ఏదో విష్ లిస్ట్ కాదు. మన గోల్స్ ఏంటో క్లియర్గా బొమ్మలు, ఫోటోలు, వస్తువులతో ఒక మ్యాప్ లాగా తయారు చేసుకోవడం. దానిమీద పూర్తి కాన్సంట్రేషన్ పెట్టి ఆ తర్వాత ఇది లేదా ఇంతకన్నా మంచిది అని చెప్పి యూనివర్స్కి వదిలేయడం. ఇదొక చాలా పవర్ఫుల్ టెక్నికట.
సరే, చివరికి వచ్చేసాం. ఒకవేళ ఇన్ని అద్భుతమైన శక్తులు నిజంగానే ఉండుంటే మరి ఇప్పుడు మన దగ్గర ఎందుకు లేవు? అందరికీ వచ్చే క్వశ్చన్ ఇది. సో ఈ పుస్తకం దీనికి ఏం సమాధానం చెప్తుందో చూసి దీన్ని ముగిద్దాం. రీజన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. అప్పటి అట్లాంటియన్ల బ్రెయిన్ పవర్, వాళ్ళు వాడిన స్పెషల్ మెటల్స్, క్రిస్టల్స్, అన్నింటికన్నా ముఖ్యంగా వాళ్ళ మైండ్ కంట్రోల్, డిసిప్లిన్, వీటన్నింటిలో మనమిప్పుడు చాలా వెనకబడి ఉన్నామని ఈ పుస్తకం చెప్తోంది.
ఫైనల్గా అసలు పాయింట్ ఏంటంటే, ఇదంతా నమ్మకం గురించి కాదు, తెలుసుకోవడం గురించి. అంటే ఇది జరుగుతుందేమో అని నమ్మడం కాదు, ఇది జరిగి తీరుతుంది అని మనకు తెలిసిపోవడం. ఈ తెలుసుకోవడం అనే ఫీలింగ్ ప్రేమ, అందరూ ఒక్కటే అనే భావన నుంచి వస్తుందట. ఈ యూనివర్స్లోనే అదే అత్యంత పవర్ఫుల్ ఎనర్జీ అని ఈ థియరీ సారాంశం.
సో ఫైనల్గా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఏదైనా సాధ్యమని గుడ్డిగా నమ్మడం కాదు, అది నిజమని మనకు 100కు 100% తెలిస్తే అప్పుడు మనం ఎలాంటి రియాలిటీని క్రియేట్ చేయగలం? ఒక్కసారి ఆలోచించండి. బహుశా మనకు అడ్డుగా ఉన్నవి బయట ఉన్న గోడలు కాదేమో, మన మైండ్లో మనమే గీసుకున్న గీతలేమో.